హర్షిని, ఇవి నిన్న నుంచి ఇక్కడ ఉన్నాయి. తేక ఏం చేస్తున్నావే? తేక ఏం చేస్తున్నావే?
అయ్యో బావా, నువ్వు తెచ్చిన నాలుగు తులాలు నక్లేస్ వేసుకొని సింగారించుకోనికే టైం లేదు నాకు. నువ్వు తెచ్చిన నాలుగు తులాలు నక్లేస్ వేసుకొని సింగారించుకొని సింగారించుకొని సింగారించుకోనికే టైం లేదు నాకు. ఇంకా అది ఎప్పుడు తీయకపోతుంది బావా?
మౌనంగా ఉండడం రావాలి మనిషికి.
నిన్న నుండి చూస్తాను, తీస్తే తప్పైందా? ఇంకొచ్చి నన్ను ఏం చేస్తున్నవే అంటున్నావు, చేస్తున్నవే అంటున్నావు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
హలో, ఆ, వచ్చినావా? ఏ ఎండ కొడుతుంది కదా, కారు తీసుకొస్తుంది. సరే వెళ్తా.
ఏడికి అయినా కారు ఎందుకు? అలా పెట్రోల్ పోతున్నావా నీళ్ళు పోతున్నావా? ఎండ కొడుతుందట ఎండ, ఒక్క పూటకు అట్లా బండి మీద పోయిరాని ఎండ కొడుతుందట ఎండ. ఓయ్ మహేష్ బాబు కర్రగా మాడిపోతాడు ఇక పోయి వచ్చేసరికి. ఓయ్ మహేష్ బాబు కర్రగా మాడిపోతాడు ఇక పోయి వచ్చేసరికి.
హర్షిని, నేను మా ఫ్రెండ్ని కలవనీకి పోతున్నా హర్షిని.
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
అవునా? పో బావా పో. ఇంకా చెప్తలేవేందా అని చూస్తున్నా. సోమవారం నుంచి శనివారం దాకా ఆఫీస్కి పో, ఆదివారం మొత్తం ఫ్రెండ్ అని కలవనీకి పో. కాదు బావా, ఆయనకంటే పెళ్లి కాలే రమ్మంటాడు. నీకు పెళ్ళి అయింది కదా, పెళ్ళాం పిల్లలు ఇల్లు సంసారం ఉంది కదా, రమ్మనంగానే ఉరుకుతావా? రానని చెప్పలేవా? రానని చెప్పలేవా? ఓ పని చేయి బావా, నాకు విడాకులు ఇచ్చి పోయి ఆయనతోటే ఉండు. ఓ పని చేయి బావా, నాకు విడాకులు ఇచ్చి పోయి ఆయనతోటే ఉండు. అప్పుడు ఇద్దరు కలిసి ఊరి మీద పడి తిరగొచ్చు, మిమ్మల్ని అడిగేటోళ్ళే ఉండరు. పడేసినవా పడేసినవా? ఇప్పుడే ఎవ్వరి అలా గంట సేపటి నుంచి కూర్చొని మర్చేసి ఐరన్ చేసి అడబెట్టిన. ఒక్క నిమిషంలో పాడు చేస్తేవి. ఈ ఇంత దానికి నీకు మర్చేసి పెట్టుడు ఎందుకు? రేపటి నుంచి ఎండినే ఎండినట్టు తెచ్చి అట్లనే పెడతా వేసుకో ఇక. రేపటి నుంచి ఎండినే ఎండినట్టు తెచ్చి అట్లనే పెడతా వేసుకో ఇక. ఇగో ఉన్నావా? ఇక గిన్నె తీసి కింద పెట్టారా. ఇగో గీ మూత తీసిపోవా జరా. ఇగో మోటార్ వేసి చాలాసేపు అవుతుంది, మర్చిపోయావు, బంద్ చేయి జరా. ఇగో చాయ్ తీసుకో. ఇగో బయట ఎవరో వచ్చినట్టున్నారు, గేట్ సౌండ్ అవుతుంది చూడు. ఇగో ఇగో ఉన్నావా? ఇగో నిన్నే. ఇగో.